Welcome to C R B nine news.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడంటే మద్యం మాదకద్ర ద్రవ్యాలు సమాజంలో లేనప్పుడే నిజమైన అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ముక్కోల్ గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి మద్య మాదకద్రవ్యాలు పోరాట నాయకులు వేమగిరి తలుపులియ మహిళలు మాట్లాడుతూ సమాజంలో మద్య మాదక ద్రవ్యాలు సేవిస్తూ యువత యజమానులు అనేక మంది చనిపోతున్నారని, కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి అని వారు అన్నారు. సమాజంలో మద్యమాదకద్రవ్యాలు లేనప్పుడే స్త్రీలకు ఆనందం సంతోషం ప్రతిరోజు జరుపుకునే నిజమైన అంతర్జాతీయ మహిళా దినోత్సవమని మహిళలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లోడ జానుబాబు, లోడ పిలుపు, లోడా దేవకుమార్, వేమగిరి ప్రేమలత, లోడ సద్గుణ, మట్ల బుజ్జమ్మ, లోడ నవ్యజాన్, వేమగిరి చిన్నారి, పోతురాజుల నూకరత్నం, వేమగిరి విజయలక్ష్మీదేవి, పోతురాజుల మేరీ, రేవాడ సంధ్య పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ముక్కోలు గ్రామంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మహిళలందరూ కూడా ఒకటే కోరుతూ ఉన్నారు, మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి సమాజంగా తీర్చిదిద్దినప్పుడే మహిళకు మరి స్వాతంత్రం వచ్చినట్లుగా వారు భావిస్తూ ఉన్నారు. ఈ మద్యం మాదక ద్రవ్యాల వల్ల అనేక కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతూ ఉన్నాయి. మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి రోజు ఎప్పుడైతే వస్తావో అప్పుడే నిజమైనటువంటి మహిళా దినోత్సవం అని ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి సమాజానికి కూడా మరి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా మద్యపాన వ్యతిరేక పోరాట నాయకులు మరి పిలిపై గారు, అలాగనే జాన్ బాబు, ఇంకా ఇతర మరి మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలని మా యొక్క డిమాండ్ తెలియజేస్తా ఉన్నాం.